నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చాలా మంది మన ప్రేక్షకులు మనకు కొన్ని క్వశ్చన్స్ పంపించారు. చిన్న వయసులోనే పెరాలసిస్కి గురవుతున్నారు, పెద్దవాళ్ళు కూడా కొన్ని అనుకోని సంఘటనల వల్ల షాక్కి గురై పెరాలసిస్ వస్తుందంట. సో అలాంటి వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. హోమ్ రెమెడీ ఏమైనా ఉందా సార్ మనకి వాళ్ళకి ఇవ్వడానికి?
ఉన్నాయమ్మా, చాలా చాలా హోమ్ రెమెడీస్ ఉన్నాయమ్మా, హోమ్ రెమెడీస్ ఉన్నాయమ్మా. ఇంతకుముందు మీరు అడిగినట్లు పూర్వకాలం అయితే ఏదో యాభై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలో ఈ పెరాలసిస్ సమస్య వచ్చేదమ్మా.
ఉమ్.
ఈ రోజుల్లో మేము ప్రాక్టీస్లో కూడా చాలా మందిని గమనిస్తున్నాము.
ఉమ్.
ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి వాళ్ళకు వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడింది.
అవును సార్.
జీవితం కూడా చాలా దుర్భరంగా ఉంటుందమ్మా దానివల్ల.
ఉమ్.
అందుకే వెంటనే దానికి చికిత్స చేసుకుని నయం చేసుకోవడం మంచిది. లేకపోతే ఎక్కువ రోజులు గడిచే కొద్దీ కూడా ఇంకా ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుందమ్మా.
ఉమ్, అవును సార్.
దీనికి సంబంధించి మంచి హోమ్ రెమెడీ ఈజీగా తయారు చేసుకోవచ్చు అమ్మా.
ఉమ్.
మార్కెట్లో దొరుకుతాయి, ఈజీగా వాడుకోవచ్చు, మంచి రిజల్ట్స్ కూడా వస్తాయమ్మా.
ఉమ్. ఉమ్.
ఇంగ్లీష్ మందులు వాడుకుంటూ కూడా ఇది వాడుకోవచ్చమ్మా, ప్రాబ్లం అయితే లేదు.
హుహు. ఓకే.
సో ఇంగ్లీష్ మందులకి వీటికి ఒక అరగంట గంట గ్యాప్ ఇచ్చేసి వాడుకుంటే సరిపోతుంది అమ్మా.
ఉమ్.
దీనికి కావాల్సిన పదార్థాలు మూడే మూడమ్మా.
హుహు.
సో శొంఠి చూర్ణము ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలమ్మా.
శొంఠి.
శొంఠి చూర్ణమ్మా, ఇవన్నీ ఆల్మోస్ట్ చాలా మందికి శొంఠి చూర్ణం తెలుసు కదమ్మా.
ఉమ్. ఉమ్.
మీకు ఔషధం తయారు చేసి చూపించింది ఇక్కడ కొద్దిగా కలుపుతున్నాను.
ఉమ్.
ఇరవై గ్రాములు శొంఠి చూర్ణం.
ఓకే.
అలాగే రెండవ పదార్థంగా అక్కలకర్ర అమ్మా, అక్కలకర్ర చూర్ణం.
అక్కలకర్ర.
ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుందమ్మా.
హుహు.
లేకపోతే అక్కలకర్ర తెచ్చుకొని మనం పౌడర్ చేసుకుని వాడుకోవచ్చు.
హుహు.
ఇది కూడా ఒక ఇరవై గ్రాములు తీసుకోవాలమ్మా.
ఇరవై గ్రాములు. ఉమ్.
ఇరవై గ్రాములు శొంఠి చూర్ణం ఇరవై గ్రాములు తీసుకుంటే అక్కలకర్ర చూర్ణం కూడా ఇరవై గ్రాములు తీసుకోవాలి.
ఉమ్.
తర్వాత మూడవ పదార్థంగా దుంప రాష్ట్రం, దుంప రాష్ట్రం అమ్మా.
దుంప రాష్ట్రం. ఉమ్.
ఇది కూడా మనకు మార్కెట్లో పౌడర్ దొరుకుతుంది అమ్మా.
ఉమ్.
ఇట్లా ఈ యొక్క వేరు కూడా దొరుకుతుందమ్మా ఎండించినటువంటిది.
హుహు.
సో వేరు తెచ్చుకొని పౌడర్ ఏం చేసుకోవచ్చు, లేకపోతే మంచి కంపెనీ వాళ్ళు మనకు విక్రయించేటువంటి యొక్క దుంపరాష్ట్రం పొడి కూడా వాడుకోవచ్చు.
ఉమ్. హుహు.
ఈ మూడమ్మా, అది ఒక ఇరవై గ్రాములమ్మా.
అది ఎన్ని గ్రాములు? ఇరవై.
అన్ని సమానం కలుపుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు శొంఠి చూర్ణం ఒక పది గ్రాములు కలిపాము, శొంఠి చూర్ణం ఒక ఇరవై గ్రాములు కలిపాము, అదేవిధంగా అక్కలకర్ర చూర్ణం ఇరవై గ్రాములు కలిపాము, చివరగా దుంపరాష్ట్ర చూర్ణం కూడా ఒక ఇరవై గ్రాములు కలిపామమ్మా.
ఉమ్. ఉమ్. ఉమ్, అవును సార్.
సో మొత్తం అరవై గ్రాములు మనం ఔషధం తయారు చేసి చూపించింది.
ఉమ్.
ఇక్కడ కొద్ది కొద్దిగానే కలపడం జరిగింది.
ఉమ్.
యాక్చువల్గా ఎలా తయారు చేసుకోవాలమ్మా, ఆ విధంగా తయారు చేసుకున్నటువంటి ఔషధము ఒక వన్ మంత్కి వస్తుందమ్మా.
హుహు. ఉమ్. హుహు.
వన్ మంత్కి ఆ ఔషధం సరిపోతుంది అనమాట.
హుహు.
తర్వాత మళ్ళీ అవసరాన్ని బట్టి మళ్ళీ తయారు చేసుకుని వాడుకోవాలి. చూడండి అమ్మా, బ్రహ్మాండమైనటువంటి ఈ పెరాలసిస్ తగ్గించేందుకు అద్భుతమైనటువంటి ఔషధం రెడీ, బ్రహ్మాండంగా తయారైపోయిందమ్మా.
హుహు. ఉమ్. చక్కటి చూర్ణం అయితే తయారైపోయింది.
దీన్ని ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క చూర్ణాన్ని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పదిహేను నిమిషాలు ఒక అరగంట ముందు, రాత్రి ఆహారానికి ఒక పదిహేను నిమిషాలు లేదా ఒక అరగంట ముందు ఈ యొక్క ఔషధాన్ని సేవించాలమ్మా. ఎలాగంటే ఒక యాభై నుంచి వంద మిల్లీలీటర్ల గోరువెచ్చని నీళ్ళు ఈ విధంగా తీసుకోవాలమ్మా.
హుహు.
అందులో ఒక్కటే ఒక గ్రామమ్మా, ఇది చాలా పవర్ఫుల్ మెడిసిన్.
ఉమ్. ఓకే.
సో త్వరగా తగ్గాలని చెప్పేసి ఎక్కువ తీసుకోవడం కూడా మంచిది కదమ్మా. కేవలం జస్ట్ ఒక మున్నూరు గ్రామ్ ఈ యాభై నుంచి వంద మిల్లీలీటర్ నీళ్ళలో వేసేయాలి.
ఉమ్. ఉమ్.
దీంతో పాటు షుగర్ ఇలాంటి సమస్యలు లేకపోతే ఒక అర టీ స్పూన్ లేదా ఒక స్పూను తేనె కూడా కలుపుకోవచ్చు అనమాట.
హ్మ్. తేనె. హ్మ్.
అలాగే తాగినా పర్లేదు, లేకపోతే తేనె కూడా కలుపుకోవచ్చు.
హ్మ్.
చూడమ్మా, బ్రహ్మాండమైనటువంటి పెరాలసిస్ తగ్గించేటువంటి ఔషధం రెడీ అయిపోయింది.
అవును సార్.
సో దీనివల్ల నరాలలో మంచి చైతన్యం కలుగుతుందమ్మా.
హుహు.
అదేవిధంగా మెదడులో ఈ యొక్క రక్త సరఫరాలో అంతరాయాలుండి గడ్డగట్టేటువంటి పరిస్థితి తగ్గిపోతుంది.
హ్మ్.
అట్లే మెదడు భాగంలో కూడా చక్కటి రక్త ప్రసరణ జరిగి ఉన్నటువంటి సమస్య తగ్గిపోతుంది. అదేవిధంగా మరలా మరలా ఈ యొక్క పెరాలసిస్ వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అలాంటి పరిస్థితి రాకుండా కూడా
హ్మ్. సో, ఇలా చూర్ణం చేసుకొని తాగుతూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది.
మంచి ఫలితం వస్తుందమ్మా.
హుహు.
సో దీనివల్ల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట.
హ్మ్.
నరాలకు శక్తి ఇస్తుంది. రెండవది ఈ మెదడులో రక్త సరఫరా బాగా చేస్తుందమ్మా. ఒక మెదడులో రక్త సరఫరా చేయకుండా శరీర అవయవాలన్నీ కూడా రక్త సరఫరా బాగా చేసేస్తుంది.
హుహు. హుహు.
సో ఎప్పుడైతే బాగా రక్త సరఫరా జరిగిందో ఆ అవయవాలకు మంచి పోషణ జరగడమే కాకుండా అవయవాలు కూడా చైతన్య స్థితికి వస్తాయమ్మా.
హ్మ్.
చాలా బాగా పనిచేస్తుందమ్మా ఇది.
చాలా మంచి చిట్కా చెప్పారు సార్ మా ప్రేక్షకులకి. సో వ్యూవర్స్, డెఫినెట్లీ ఈ చూర్ణం సార్ చెప్పినట్టు తయారు చేసింది వాడండి, చాలా మంచి ఫలితం వస్తుంది. బ్రెయిన్ కి సంబంధించి మన బాడీలో ఫంక్షన్ కూడా చాలా బాగా జరుగుతుంది అంటున్నారు. సో మరిన్ని వీడియోస్ తో మీ ముందుకు వస్తాం. Until that keep watching Qube T V. Bye bye, signing off me anchor Fatima.